కర్నూల్ నగరం వెంకటరమణ కాలనీలో పున్నమి రెస్టారెంట్ ఎదురుగా చాయ్ టుడేను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎండి నజీర్ అహ్మద్, ఆదిల్, మజీద్, ఇర్ఫాన్, మెహబూబ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిల్ మాట్లాడారు.
अंदर जाको चाय चाय तूचू ले लेकर వీడియో తీద్దాం. అరే మళ్ళా అదే అదే నీ కాడ ఉన్నాయి జయబాబు. కొంచెం వీడియో తీయి బాబు ఎక్కువసేపు. నువ్వు ఉండండి అని చెప్తే నువ్వు నువ్వు సరే అంటావు. Thank you భయ్యా.
అందరికీ నమస్కారం. మన కర్నూలు జిల్లాలోని ఈరోజు వెంకటరమణ కాలనీ పున్నమి రెస్టారెంట్ ఆపోజిట్లో చాయ్ టుడే అనే షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అందరికీ గమనిక ఏమంటే, అందరూ ఉదయం పూట కానీ సాయంత్రం కానీ వచ్చి టీ తాగాల్సిందిగా కోరుతున్నాము. మన దగ్గర స్పెషల్గా వచ్చేసి కాఫీ ఉంటుంది, టీ, బాదం, పిస్తా అన్ని, జింజర్ టీ కూడా ఉంటుంది, అల్లం బెల్లం ఉంటుంది, బెల్లం టీ ఉంటుంది, షుగర్ వాళ్ళకి షుగర్లెస్ టీ ఉంటుంది. అందరూ వచ్చి ఒకసారి రుచి చూడాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి మీరు వస్తే మీతో పాటు మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని అందరు తోలుకొని వస్తారు. అలాంటి టేస్ట్ మన దగ్గర ఉంది. అందరికీ నమస్కారం.
ఈరోజు వెంకటరమణ కాలనీలో చాయ్ టుడే ఓపెన్ చేయడం జరిగింది. అయితే వెంకటరమణ కాలనీలో పున్నమి రెస్టారెంట్ ఎదురుగా పొద్దున ఉదయం మార్నింగ్ ఎవరైతే వాకింగ్ వస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ శక్తిని ఉత్తేజపరచుకోవడం కోసము మా చాయ్ టుడేలో వచ్చి అందరు టీ తాగాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా సాయంత్రం పూట కూడా ప్రతి ఒక్కరు కూడా చాయ్ టుడే మా తాగి ఆనందం పరిచి ఆహ్లాదంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా చాయ్ టుడేకి రండి, ఒక్కసారి టీ తాగండి, మరీ రుచికరంగా మరీ మరీ మరి రావాలని కోరుకోవాల్సిందిగా రావాల్సిందిగా మీరు కోరుకుంటున్నాము.
అందరూ రండి, చాయ్ తాగి వెళ్ళండి.
చాయ్ టు చాయ్ టుడేకి రండి,
చాయ్ టుడేకి రండి అందరూ.
పున్నమి రెస్టారెంట్
ఏపీ టూరిజం ఆపోజిట్లో అందరూ రావాలని కోరుకుంటున్నాము.
ఉదయం పూట మీరు తాగిన తర్వాత ఉత్తేజపరచుకోవాలి శక్తితో.
అది బాగుండాలి అలవాటు.